Audio Jungle. Audio Jungle.
జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. భూ కబ్జాలపై చర్యలు చేపట్టాలని వైసీపీ సభ్యులు డిమాండ్. రైతు సమస్యలపై చర్చ కొనసాగింపు ఉందా లేదా అని వైసీపీ సభ్యుల ప్రశ్నలకు సమాధానం చెప్పాలని సభ్యులు ప్రశ్నలు. ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో పాలసీ వచ్చిన తర్వాత చర్యలు ఉంటాయని సమాధానం. వైసీపీ సభ్యులపై గతంలో వచ్చిన ఆరోపణలపై యలమంచిలి ఎమ్మెల్యే ఘాటు వ్యాఖ్యలు.
నాన్ ఫైనాన్స్ ఒకటి, ఫైనాన్స్. ఫైనాన్స్లో టూ టైప్ ఆఫ్ థింగ్స్. ఒకటి కోఆపరేటివ్ బ్యాంక్, రెండు నేషనల్ బ్యాంక్స్. నేషనల్ బ్యాంక్ వరకు కలెక్టర్ అయ్యారు. నేషనల్ బ్యాంక్ వరకు ప్రీమియమ్స్ బాగా ప్రాంప్ట్గా వెళ్ళిపోతుంది. కొన్ని కోఆపరేటివ్ బ్యాంకులో ప్రీమియం కట్ చేస్తున్నారు. ఆఫ్టర్ ప్రీమియం కట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాంకు మనం నాన్ డైరెక్ట్గా పెట్టాం. వైజాగ్ ఎవరైనా ఏ బ్యాంకు ఒక సంస్థకి ఇచ్చాం. ఇప్పుడు ఉందో లేదా సిస్టమ్ మాకు తెలియదు, మీరు చెప్పాలి.
సార్, ఇంతకు ముందంటే సార్, ప్రభుత్వం వాళ్ళు ఈ క్రాప్ డేటాని తీసుకొని పంట నష్టం అంటే అదే ఎంతమంది అయితే రైతులు కవర్ అయ్యారో.